ఆయిల్ పీల్చకుండా కరకరలాడుతూ రౌండ్గా స్వీట్ షాప్ స్టైల్లో లాగా కారం బూందీ టేస్టీగా రావాలంటే ఇలా ట్రై చేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి జల్లెడ పెట్టుకొని రెండు గ్లాసుల శనగపిండి, అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ పొడి బియ్య పిండి, అలానే కొద్దిగా వంట సోడా, ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని మంచిగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అదే గ్లాస్తో గ్లాసున్నర వరకు వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇలా బూందీ గరిటెలోకి పిండిని కొద్ది కొద్దిగా గరిటెతో వేసుకుంటూ ఈ విధంగా అన్నారంటే మనకు రౌండ్ గా పర్ఫెక్ట్ గా బూందీ రెడీ అవుతుంది. బూందీ కొట్టే ప్రతిసారి కూడా అడుగు వైపున ఒకసారి చేయితో తుడిచారంటే బూందీ రౌండ్ గా పర్ఫెక్ట్ గా దిగుతుంది. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న బూందీలోకి పల్లీలు, దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, అలానే నా దగ్గర ఉన్న కొన్ని బిస్కెట్స్ కూడా వేసుకొని అన్ని బాగా ఫ్రై చేసుకొని బూందీలోకి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, కారం వేసుకొని బాగా కలుపుకుంటే టేస్టీగా చాలా బాగుంటుంది కారం బూందీ. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి.